ఆ ప్లేస్ అయితే ఆల్మోస్ట్ 2.5 అవర్స్ ఉందన్నమాట హైదరాబాద్ నుంచి, అది నేను ఉన్న ప్లేస్ నుంచి. ఆ స్పైసీ మసాలా ఫ్లేవర్స్ అన్నీ అయితే మంచిగా నోటికైతే మంచిగా తెలుస్తున్నాయి, చాలా బాగుంది. నార్మల్ మన హైదరాబాద్ చికెన్లా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఊళ్ళల్లో చేస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది మొత్తం. ఇవన్నీ నీవేనా?
అంకాపూర్ ఫామ్ దేశీ కర్రీ ఉంటుంది, నాటుకోడి. ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ అయింది.
ఏం స్పెషల్ అంటే ఇక్కడ?
స్పెషల్ మక్కవడలు, నాటుకోడి చికెన్.
నాటుకోడి చికెన్, మక్క గారెలు. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
20 సంవత్సరాల నుండి చేస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి. Hi everyone, welcome back to my channel Vihari Pilla. నేను మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను అనమాట. ఇప్పుడు ఏంటంటే వేరే ప్లేసెస్ కాకుండా మన హైదరాబాద్ నుంచి జస్ట్ 2.5 అవర్స్ దూరంలో ఉన్న నిజామాబాద్ పక్కనున్న అంకాపూర్ వెళ్తున్నాము. అక్కడికి ఎందుకంటే అక్కడ అంకాపూర్ అనే ప్లేస్ చాలా ఫేమస్ అది. ఎందుకంటే అక్కడ చికెన్ కర్రీ అలానే బగారా రైస్. చికెన్ కర్రీ అంటే అది కూడా నాటుకోడి చికెన్ కర్రీ అక్కడ చాలా ఫేమస్ అని కొంతమంది చెప్పడం జరిగింది. అండ్ టేస్ట్ కూడా అక్కడ చాలా బాగుంటుంది అని అయితే నేనైతే విన్నాను. అది ట్రై చేయడానికి వెళ్తున్నా. ఆ ప్లేస్ అయితే ఆల్మోస్ట్ 2.5 అవర్స్ ఉందన్నమాట హైదరాబాద్ నుంచి, అది నేను ఉన్న ప్లేస్ నుంచి. అక్కడికి వెళ్ళినాక ఫుడ్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తా. సో ఈ వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. అలానే ఒకవేళ మీకు కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వ్లాగ్స్ అయితే ఎన్నో రాబోతున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కిందున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. హైదరాబాద్ నుంచి జస్ట్ 2.5 అవర్స్లో మనమైతే ఈ అంకాపూర్ అనే విలేజ్ అయితే రీచ్ అవుతాము. ఇదేంటంటే తెలంగాణలో రిచెస్ట్ విలేజ్ అని అంటారంట. ఇక్కడ ఏంటంటే నాటుకోడి కూర, బగారా రైస్ చాలా ఫేమస్. అదే కాకుండా మక్కగారెలు కూడా చాలా ఫేమస్. తీర్చే తాత, ఇవన్నీ నీవేనా? సో దారిలో కాసేపు టైం స్పెండ్ చేసినాక మనమైతే మొత్తానికి చాలా ఫేమస్ అయిన కుమార్ గౌడ్ మెస్కి అయితే వచ్చేసాము. ఇదేంటంటే చూడడానికి చిన్న మెస్ లాగా ఉంటుంది, బట్ ఇక్కడ లోపలైతే చాలా స్పేషియస్ ఉంటుంది. అలానే ఇక్కడ అయితే నాటుకోడి అలానే బగారా రైస్ మనం ట్రై చేయడానికి వచ్చాము. సో అప్పటికప్పుడు వస్తే అప్పటికప్పుడు చేస్తారు కదా మీరు?
చేస్తాం. బిర్యానీ 1 అవర్ టైం పడుతుంది.
ఓకే ఓకే.
కర్రీ వచ్చేసరికి 30 to 40 minutes time పడుతుంది.
ఓకే.
కర్రీ ఎప్పుడు వేసుకుంటూనే ఉంటాం, కానీ బిర్యానీ మాత్రం చెప్పిన తర్వాతనే వేస్తాం.
ఓకే.
కాబట్టి ఒక 1 అవర్ ప్రయారిటీ ముందు చెప్పేస్తే మేము స్టార్ట్ చేసేస్తాం.
ఓకే.
ఇట్లా ఉంటుంది బిర్యానీ.
ఓకే.
5 to 6 members తినచ్చు ఇది మ్యాక్సిమం.
మీరు కూడా చేస్తారా?
నేను కూడా చేస్తాను బిర్యానీ.
ఓకే, మీరు మీ మమ్మీ?
మీ మమ్మీ, మా డాడీ, 3 మేము చెప్తాం అందరం.
ఓకే, అందరూ. ఓకే ఓకే ఓకే.
వచ్చేసి ఇవి కర్రీ. 30 to 40 minutes ఉడికిస్తాం, తర్వాత మసాలా చూస్తాం ఇట్లా.
బిర్యానీ సూప్. ఓ, ఇది బిర్యానీ సూప్. ఇది
అది మటన్.
మటన్. ఓ, మటన్ కూడా ఉందా?
ఆర్డర్ ఇస్తే అందుతాం.
మొత్తానికి మన నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. పైగా ఏంటంటే కొంచెం కొత్తిమీర అయితే వేశారు. అండ్ ఇప్పుడే మనమైతే ఇక్కడే కూర్చొని తినబోతున్నాము. మొత్తం వాళ్ళైతే అన్నీ సెట్ చేశారనమాట. ఇదే నాటుకోడి కూర. చాలా క్వాంటిటీ అనమాట. చాలా చాలా క్వాంటిటీ వచ్చిందంటే ఆల్మోస్ట్ 1 కేజీ వండుతారంట. సో ఇదేంటంటే కేజీ కూర, అదే కాకుండా బగారా రైస్ కూడా. సో ఈ బగారా రైస్ అలానే నాటుకోడి కూర అయితే చాలా ఫేమస్. అలానే అదే కాకుండా చాలా టేస్టీ ఉంటుంది, మామూలు టేస్ట్ ఉండదు. సో నేనైతే మా ఊర్లో తిన్నా ఎప్పుడు ఆంధ్రాలో, బట్ ఇక్కడైతే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. మన హైదరాబాద్లో తినింది వేరుంటుంది, అలానే మనం విలేజ్లోకి వెళ్ళి అక్కడ స్పైసీ స్పైసీగా నాటుకోడి తిన్నది వేరుంటుంది. ఆ స్పైసీ మసాలా ఫ్లేవర్స్ అన్నీ అయితే మంచిగా నోటికైతే మంచిగా తెలుస్తున్నాయి. చాలా బాగుంది. నార్మల్ మన హైదరాబాద్ చికెన్లా కాకుండా డిఫరెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఊళ్ళల్లో చేస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది మొత్తం.
మాది కుమార్ గౌడ్ ఆర్డర్ మెస్ అంకాపూర్. ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ తాతయ్య స్టార్ట్ చేసిండు, ఇప్పుడు డాడీ, రేపు నేను కంటిన్యూ చేస్తాం ఈ బిజినెస్. మా దగ్గర అంకాపూర్ ఫామ్ దేశీ కర్రీ ఉంటుంది, నాటుకోడి. ఒకటి వచ్చేసి 650 రూపీస్, 3 మెంబర్స్కి రైస్ ఇస్తాం, 800 గ్రామ్స్ ఉంటుంది. ఇంకోటి నాటుకోడి బిర్యానీ, అది 1000 రూపీస్ ఉంటుంది, అది 5 to 6 members దాకా తినచ్చు. మిగతా వచ్చేసి చాలామంది ఒరిజినల్ కోళ్ళు అడుగుతుండ్రు, అయితే ఒరిజినల్ కోళ్ళు అది ప్రొడక్షన్ అయిపోయింది కాబట్టి మేము అందరం ఈ ఫామ్ వండేస్తున్నాం. మేము ఒక్కలేం కాదు, విలేజ్లో 95% ఇవే కోళ్ళు అమ్ముతున్నాం. మా కాంటాక్ట్ వచ్చేసరికి 9848259690. మీరు స్టార్ట్ అయ్యే ముందు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ నెంబర్ కాల్ చేస్తే క్లారిఫై అయిపోతుంది. బిర్యానీస్ కూడా చేస్తాం, చికెన్ బిర్యానీ, నాటుకోడి బిర్యానీ, మటన్ బిర్యానీ, వెజ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ చాలా ఫేమస్. కంపల్సరీ ఒక 1 అవర్ ముందు చెప్పేస్తే మేము స్టార్ట్ చేస్తాం. కానీ mutton, chicken, boiler mutton, chicken మాత్రం ఒక 1 డే ప్రేయర్ చెప్పండి, ఎందుకంటే మటన్ ఎక్కువ మార్కెట్లో ఉండదు కాబట్టి.
ఓకే.
వెజ్ పన్నీర్ బిర్యానీ అయితే చాలా ఫేమస్, చాలామంది చెప్తారు, ఆర్డర్ చేసుకోవచ్చు ముందే.
ఓకే. ఓకే.
చికెన్ అండ్ మటన్ పచ్చళ్ళు కూడా వేస్తాం, కిలో హిసాబ్ ఉంటుంది. ఫారెన్ కూడా తీసుకెళ్తారు కొంతమంది కావాలనుకుంటే.
ఓకే.
జస్ట్ మేము చేసి ఇచ్చేస్తే వాళ్ళదే ప్యాకింగ్ అంతా ఉంటుంది.
ఎన్ని డేస్ ముందు చెప్పాలి?
ఒక 1 డే ప్రయారిటీ ముందు చెప్పాలి.
1 డే ముందు. ఓకే.
ఓ అంతే.
ఒకవేళ హైదరాబాద్ నుంచి ఎవరైనా కావాలంటే వాళ్ళు అక్కడి నుంచి కాల్ చేస్తే మీరు పార్సల్ చేస్తారా?
కాల్స్ చేస్తే వాళ్ళ మెంబర్స్ ఎవరైనా వస్తారు కంపల్సరీ.
ఓకే.
అంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళే ఉంటే పార్సల్ తీసుకొని వెళ్ళిపోతారు.
ఓకే.
అది compulsory.
Okay, done. Thank you.
మీ పేరు? Manohar Goud.
Manohar Goud.
Manohar.
Okay.
So Hyderabad నుంచి ఇంత దూరం వచ్చి టేస్ట్ చేసినందుకు 100% అయితే వర్త్ అయింది. అండ్ టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా టేస్టీ ఉంది. సో ఇక్కడ నుంచి అయితే మనం మక్క గారెలు ట్రై చేయడానికి వెళ్తున్నాము. సో ఒక ఫేమస్ ప్లేస్కి తీసుకుపోతున్నా, చలో. మనం లంచ్ ఎక్కడైతే చేసుకున్నామో అక్కడి నుంచి జస్ట్ 500 మీటర్స్లో ఇక్కడ శ్రీ రేణుకా మాత మెస్ అనేది ఉంటుంది. ఇదేంటంటే కొంచెం పెద్ద మెస్ అనమాట. ఒక సైడ్ మొత్తం వాళ్ళు వండుతారు, ఇంకో సైడ్ మొత్తం సిట్టింగ్ ఏరియా. అదే కాకుండా బయట కూడా మొత్తం సిట్టింగ్ ఏరియా అనమాట. ఇక్కడ కూడా ఎప్పుడు చాలా రష్ ఉంటుంది. నేను మధ్యాహ్నం 3 o'clock వెళ్ళినందుకు ఇలా ఉంది. ఒకవేళ మీరు కనుక ఈవినింగ్ టైంలో వెళ్తే ఫుల్ ఉంటుంది ఇక్కడ. సో చాలామందికి తెలుసు కదా మక్కగారెలు వీటితో చేస్తారని చెప్పేసి, అంటే కార్న్తో చేస్తారు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో నేనైతే చూడడానికి వచ్చాను. సో నేనైతే రికార్డ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఏంటంటే చాలా స్పెషల్ అంకాపూర్లో మక్కగారెలు అనేది ఈ స్పెషల్ ప్లేస్లో అంటే శ్రీ రేణుకా మాత మెస్లో చాలా ఫేమస్ అన్నమాట. మీరు కనుక ఇక్కడికి వస్తే ఈ ప్లేస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. సో ఆ పిండి అయితే ఇలా ఉంటుంది. ఈ పిండి నుంచే వాళ్ళైతే మక్కగారెలు వేస్తారు. అండ్ మన మక్కగారెలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ వీళ్ళు మక్కగారెలే కాకుండా నాటుకోడి కూర, అలానే చికెన్ కర్రీస్, ఇంకా డిఫరెంట్ కర్రీస్ కూడా చేస్తారు. మీకు కావాలంటే అవి కూడా ఇక్కడ టేస్ట్ చేయొచ్చు. నేను టేస్ట్ చేసా, టేస్ట్ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ మక్కగారెలు అంటారా, ఎంత టేస్టీ ఉందంటే చాలా చాలా టేస్టీ ఉంది. నేను తిన్న మక్కగారెల్లో ఇదైతే బెస్ట్ అని అయితే నేను చెప్తాను. సో మీరు కనుక అంకాపూర్ వస్తే ఈ ప్లేస్ స్పెషల్గా ఈ ప్లేస్ అస్సలు మిస్ అవ్వకండి.
పేరు?
మంజుల.
మంజుల. పేరు?
అంకాపూర్.
అంకాపూర్. ఏం స్పెషల్ అంటే ఇక్కడ?
స్పెషల్ మక్కవడలు, నాటుకోడి చికెన్.
నాటుకోడి చికెన్, మక్కగారెలు. ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
20 సంవత్సరాల నుండి చేస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి. ఓకే. మీది ఇది ఇక్కడేనా సొంత?
సొంతం ఇక్కడనే అంకాపూర్.
ఓకే. ఇంకేమేమి చేస్తారు మీరు?
చికెను, ఇది
మక్కగారెలు,
అటుకులు కూడా చేస్తాం.
అటుకులు. ఓకే.
మేమే తయారు చేస్తాం.
మీరే తయారు చేస్తారు. ఓకే.
పల్లీలు అన్నీ వేసి అవి అటుకులు చేస్తాం.
ఓకే. మక్కగారెలు స్పెషల్ దాంట్లో మక్కగారెలు.
స్పెషల్ బాగా చికెన్ మీద మక్కగారెలు తినాలి.
ఓకే.
బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే.
స్పెషల్ అంటే ఇక ఇదే.
ఓకే. ఇక్కడ మీది ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తా.
చెప్పండి.
96
9603 9495 37.
9495 37.
ఇది అడ్రస్ ఎక్కడుంది కరెక్ట్గా?
మంజు ఇక్కడ మార్కెట్ ఎదురుగా.
మార్కెట్ ఎదురుగా. ఓకే సరే, okay aunty, thank you.
And నాకు తెలిసి చాలామందికి తెలుసు కదా, అంకాపూర్ వచ్చి స్పెషల్ ఏంటంటే ఇది రిచెస్ట్ విలేజ్ అని అంటారంట తెలంగాణ మొత్తంలో. అండ్ ఈ బిల్డింగ్స్ చూసారా, ప్రతి బిల్డింగ్కి కార్ కూడా ఉంటుందంట. అండ్ బిల్డింగ్స్ అయితే మామూలుగా లేవు. ఇది ఏంటంటే కంప్లీట్ ఒక సిటీ లానే కట్టారు. ఇక్కడ ఇల్లులన్నీ అయితే చాలా డిఫరెంట్గా ఇల్లులు ఉన్నాయి. అలానే చాలా ఇళ్లలో కార్స్ ఉన్నాయి. అలానే దీన్ని తెలంగాణ రిచెస్ట్ విలేజ్ అని అంటారంట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నేనైతే మొత్తం ఆల్మోస్ట్ అయితే కవర్ చేయడానికి ట్రై చేశాను. సో ఈ రోజు అయితే చాలా స్పెషల్ అని నేను చెప్తాను, ఎందుకంటే వన్ డేలో నేను ఒక అంకాపూర్ అనే విలేజ్ అయితే నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేశాను. ఆ ఎక్స్ప్లోర్ చేయడం కూడా లైక్ లంచ్ నుంచి స్టార్ట్ చేసి ఈవినింగ్ స్నాక్, అలానే కంప్లీట్ విలేజ్ కూడా మొత్తం ఎక్స్ప్లోర్ చేసా. ఇది ఏంటంటే కంప్లీట్ ఒక సైడ్ మొత్తం విలేజ్ లాగా ఉంటుంది, ఇంకో సైడ్ మొత్తం ఏంటంటే ఒక పెద్ద సిటీ లానే ఉంటుంది. అండ్ ఫుడ్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. నేనైతే మార్నింగ్ 9 o'clockకి స్టార్ట్ అయితే మళ్ళీ నేను హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి నైట్ 11 అయింది. అండ్ రిటర్న్లో అంటారు ఆల్రెడీ మన హైదరాబాద్ ట్రాఫిక్ గురించి తెలుసు కదా, ఫుల్ ట్రాఫిక్ అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye.